ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు brahma గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో దైవాసుర సంపద్విభాగ యోగము అనే అధ్యాయము పోయిన వారము మొదలు పెట్టుకున్నాము. అందులో 5వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఒకసారి ఆ శ్లోకాల యొక్క భావం చూద్దాము. భయం లేకుండుట, సత్వగుణములో మంచివైన 6 గుణాలు కలిగి ఉండుట, జ్ఞానము యోగములందరి వ్యవహారాలన్నీ తెలిసి ఉండుట, దానమిచ్చుట, ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుట, ద్రవ్య జ్ఞాన యజ్ఞములు తెలిసి వేదాధ్యయనం చేసి ఉండుట, తపస్సు కలిగి కపటం లేకుండుట, అహింస సత్యమునే పలుకుట, క్రోధం లేకుండుట, త్యాగము శాంతి కలిగి చాడీలు చెప్పకుండుట, జీవరాశుల మీద దయ, విషయములందు ఆసక్తి లేకుండుట, మృదువుగా ఉండుట, గంభీర భావం కలిగి ఉండుట, మనస్సు చెలింపకుండుట, తేజస్సు, క్షమించు స్వభావము, ధైర్యము, శుభ్రత, పరులకు ద్రోహం చేయకుండుట, అభిమానం లేకుండుట దైవాంశయందు పుట్టిన వారికి కలుగుచున్నవి అంటున్నారు ఇక్కడ. ఇంకా తర్వాత గర్వము, అధికారత్వము చలాయించుట, అభిమానం కలిగి ఉండుట, క్రోధము, కఠినత్వం కలిగి ఉండుట, అజ్ఞానం కలిగి ఉండుట రాక్షస అంశయందు పుట్టిన వారికి ఉండును. దైవాంశ మోక్షాన్ని కలిగించును, అసురాంశ బంధాన్నే కలిగించును. నీవు దైవాంశ సంభూతుడవైనందున వలన బాధపడవలసిన పని లేదు. ఇది 5వ శ్లోకం వరకు మనము పోయిన వారం చెప్పుకున్నాము. ఇక 6వ శ్లోకము చూద్దాం ఈరోజు. దీని యొక్క వివరం కూడా చాలా బాగా ఇచ్చున్నారు. ఈ 6వ శ్లోకము దైవ అసుర గుణముల గురించే చెప్తా ఉన్నారు. ద్వౌ భూత సర్గౌ లోకే అస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ఇక్కడ ఏమంటున్నారంటే అస్మిన్ లోకే, ఈ లోకమునందు అంటే భూమి మీదనే దైవ అసుర ఏవచ అంటే దేవతలు రాక్షసులు అనబడు, దేవతలు అసురులు అనబడు ఇద్దరు రెండు భూతములు అంటే రెండు జీవరాశులు కలవు. అంటే ఈ రెండు రకాలైనటువంటి జీవరాశులు భూమి మీదనే ఉన్నవి. అవే దైవము, దైవం అంటే దేవతలు అసురులు, దేవతలు అసురులు అని రెండు రకాలు అన్నట్టు. దైవో విస్తరశ ప్రోక్త అంటే దైవ గుణముల గురించి విస్తారంగా చెప్పి ఉంటిని ఓ అర్జున, ఇప్పుడు ఆ అసురుల గురించి తెలియజేస్తాను విను అని అంటున్నాడు. మనం ఈ శ్లోకం యొక్క వివరం లోపలికి వెళ్దాము. చాలామంది దేవతలు ఎక్కడో పైన ఆకాశంలో ఉన్నారు అని చెప్తా ఉంటారు. దివిలో ఉండేవారు దేవతలు అంటారు. దివి అంటే ఆకాశం అని చెప్పి, గగనం శూన్యం అని అన్నారు. అక్కడ ఏమీ లేదు, అక్కడ దేవతలు ఏమీ ఉండరు. దేవతలు కానీ రాక్షసులు కానీ భూమి మీదనే ఉంటారని భగవంతుడే చెప్తున్నాడు. మనుషులు చెప్పేది పట్టించుకోరాదు. అయితే ఈ విషయం చెప్తే చాలామందికి నమ్మకం అనేది ఉండదు. మనం వినాల్సింది భగవంతుడు చెప్పిన మాట, మనుషుల మాట కాదు. ఎవరైనా కానీ పైలోకాల్లో దేవతలు ఉంటారు, స్వర్గలోకం వేరుగా ఉంది, అక్కడ రంభా ఊర్వశి మేనకాలే కాకుండా దేవతలు ఇంద్రాది దేవతలు అంతా అక్కడే కొలువుదీరి ఉన్నారు అని చెప్పినారంటే అది అబద్ధం. అది ఎవరు చూసింది కాదు, చూసిన వాడు వచ్చి చెప్పింది కాదు, చేసింది కాదు. అది సరైన మాట కాదు. నిజంగా ఈ దేవతలు రాక్షసులు అనేటువంటి రెండు జాతులు కూడా భూమి మీదనే ఉన్నారు. ఎవరైనా కానీ కొంత జ్ఞానం తెలిసి ఉంటే వాళ్ళు వీరిని భూమి మీదనే గుర్తించవచ్చు. ఈ రెండు జాతులు కూడా ఎలా ఏర్పడుతున్నాయి అంటే దానికి కూడా గుణాలను బట్టే ఏర్పడుతున్నాయి అని చెప్పారు ఇక్కడ. ద్వౌ భూత సర్గౌ లోకే అస్మిన్ దైవ అసుర ఏవచ. ఈ వాక్యాన్ని బట్టి, ఈ శ్లోకంలో మొదటి భాగాన్ని బట్టి లోకములకు నిలయమైన భూమి మీదనే దేవతలు రాక్షసులు పుడతా ఉన్నారు అని మనము గ్రహించుకోవాలి. ఇంకా కొందరు దేవతలు 33 కోట్ల మంది ఉన్నారు అని అంటుంటారు. వాళ్ళు ఎందరున్నా కానీ ముఖ్యంగా మనం చూడవలసింది విష్ణు ఈశ్వర బ్రహ్మ మొదలుకొని చిన్న చిన్న దేవతల వరకు వాళ్ళంతా కూడా మనుషుల రూపంలోనే ఉన్నారు. ఇంకా కొందరికి ఏమైనా అనుమానం రావచ్చు. అది ఎట్లా అంటే, అట్లంటే భూమి మీద దేవతలు ఉన్నట్లే కదా, మరి కనిపించలేదే, ఎక్కడున్నారు, ఎట్లున్నారు అని అడుగుతారట వాళ్ళు. దానికి భగవంతుడు ఏమన్నాడంటే, దౌ భూత సర్గౌ లోకే దైవాసుర ఏవచ అని చెప్పిండు. అంటే భూమి మీదనే ఉన్నారని చెప్పిండు కదా. అయితే మనం గుర్తించలేకపోతున్నాం వాళ్ళని.
మనం వాళ్ళని గుర్తించాలంటే మనకు కొంత జ్ఞానశక్తి, జ్ఞాన దృష్టి ఉండాలి. జ్ఞాన దృష్టి ఉంటేనే గుర్తించగలుగుతాం. ఎదుటి వాళ్ళని మనం గుర్తించలేకపోవడమే కాక మానవుల్లో దేవతలైన వాళ్ళు వాళ్ళని వాళ్ళు కూడా గుర్తించుకోలేరు. అది కూడా ఒక తిరకాసే. ఎదుటి వాళ్ళని గుర్తించే అవకాశం ఉంది, కానీ ఎవరిని వాళ్ళు గుర్తించే అవకాశం అయితే లేదు. మనము ఎదుటి వాళ్ళు దేవతలు అని గుర్తించాలంటే మనకు జ్ఞాన దృష్టి తప్పకుండా అవసరము. అలాంటి వాళ్ళు అసలు జ్ఞానదృష్టి లేని వాళ్ళకి అందరూ మనుషుల్లాగానే భూమి మీద కనిపిస్తూ ఉంటారు. మనుషుల్లో ఉన్న తేడాలు తెలియవు. కాబట్టి చిన్న చిన్న దేవతల్ని మొదలుపెట్టి విష్ణువు వరకు గల దేవతలందరినీ అందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మనుషుల్లోనే ఉన్నారు. వాళ్ళ తేడాలన్నీ కూడా మనుషుల్లోనే మనం చూడవచ్చు. కాబట్టి జ్ఞానశక్తి ఉన్న వాళ్ళంతా దేవతలే. జ్ఞానశక్తి ఉన్న వాళ్ళందరూ కూడా దేవతలే. వారి వారి జ్ఞానశక్తిని బట్టి వాళ్ళలో తేడాలు అనేవి ఉన్నాయి. బాగా ఎక్కువ జ్ఞానశక్తి ఉన్నవాడు విష్ణువు అయితే, అతనికంటే కొంచెం తక్కువ ఉన్నవాడు రుద్రుడైతే, ఆ తర్వాత స్థానంలో బ్రహ్మ. ఆ విధంగా జ్ఞానశక్తి తగ్గుతున్న కొద్దీ ఆ తేడాలను బట్టి ఆయా రకాలైనటువంటి దేవతలుగా చెప్పబడుతూ ఉన్నారు. కాబట్టి జ్ఞానశక్తి ఉన్నోళ్ళంతా కూడా దేవతలే, జ్ఞానశక్తి లేనటువంటి వాళ్ళు రాక్షసులు. ఇంకా కొన్ని ప్రశ్నలు ఎవరికైనా కానీ రావచ్చు. ఏమనంటే, దేవతలైన విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మొదలగు వారు కలియుగంలో ఉన్నారా? విశేషమైన జ్ఞానశక్తి ఉన్న విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మొదలగు వారు పరమాత్మ యందు ఐక్యం కాకుండా కలియుగంలో కూడా ఉన్నారా? వారికి ముక్తి రాలేదా? వారు కూడా అందరి మాదిరి జన్మ ఎత్తుతూనే ఉన్నారా అని అడగొచ్చు. దానికి స్వామివారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మనం ఒక దేశాన్ని తీసుకుంటే దేశంలో రాజు ఉంటాడు, యువరాజు ఉంటాడు, ప్రధానమంత్రి ఉంటాడు, మంత్రి ఉంటాడు, ఇంకా సైన్యాధికారి అని ఇంకా రకరకాల పదవులు అనేవి ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాము ఒక దేశానికి సంబంధించి. అయితే ఆ పదవులు ఎప్పటి నుంచో ఉన్నాయి. మొదటి నుంచి ఏర్పాటు చేసినప్పటి నుంచి మొదటి నుంచి ఆ పదవులు అనేవి అలాగే ఉన్నాయి. కానీ ఆ పదవిలో మనిషి ఒకే మనిషి ఎప్పటికీ లేడు, మనుషులు మారుతూ ఉంటారు. రాజు అనే పదవి శాశ్వతంగా ఉంది ఒక దేశానికి సంబంధించి. కానీ ఆ రాజ పదవిని అలంకరించినటువంటి ఒక మనుషుడు నడేవాడు, వాడు శాశ్వతంగా లేడు. వాడు కొంతకాలము పరిపాలన చేసిన తర్వాత వాడు దిగిపోతే ఇంకొకడు వస్తున్నాడు. ఇప్పుడు మన భారతదేశం ఉంది. భారతదేశానికి ప్రధానమంత్రి ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు. గతంలో ఎవరున్నారు? మన్మోహన్ సింగ్ ఉన్నాడు. అంతకుముందు ఇంకొకరు. మరి ప్రధానమంత్రి పదవి అయితే శాశ్వతమైందే. అందులో ఆ పదవిని అలంకరించే వాళ్ళు మాత్రం మారిపోతూ ఉన్నారు. అట్లాగే భూమి మీద విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మొదలగు దేవతా పదవులు అనేవి ఉన్నాయి. ఈ పదవులకి అర్హత పొందిన జీవులు నిర్ణయించబడుతున్నారు. అంటే ఆ పదవిలోకి అర్హత పొందిన వాడే, అర్హత పొందిన జీవుడే పోతా ఉన్నాడు. పదవులు మాత్రం శాశ్వతము, కానీ జ్ఞానశక్తిని బట్టి వాడు ఆ విధంగా ఆ పదవిని అలంకరిస్తుండు. ఇప్పుడు ఒక జీవుడు ఉన్నాడే అనుకుందాం. వాడు ప్రపంచంలో అందరికంటే అత్యధిక జ్ఞానశక్తి కలిగి ఉన్నాడే అనుకుందాం. జ్ఞానశక్తి అంటే యోగాగ్ని. అట్టివాడు అందరికంటే మొదటి ర్యాంకులో ఉన్నాడు, మొదటి స్థానంలో ఉన్నాడు, మొదటి స్థాయిలో ఉన్నాడు. వాడు విష్ణు పదవికి అర్హత పొంది ఉంటాడు. అయితే అట్టివాడు కేవలం పురుషుడేనా, ఆకారానికి స్త్రీ కూడానా అంటే స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే అంత జ్ఞానశక్తి పొందిన జీవుడు అనేవాడు పురుషుడు కాబట్టి లోపల ఉండే జీవుడు పురుషుడు. దేహం యొక్క ఆకారం స్త్రీ అయినా పురుషుడైనా అది సంబంధం లేదు. కాబట్టి అట్టివాడు విష్ణు పదవికి అర్హత పొంది ఉంటాడు. కాబట్టి ఆ జీవుడు స్త్రీ శరీరంలో ఉన్నా పురుష శరీరంలో ఉన్నా కానీ విష్ణు పదవి పొందడానికి అర్హత కలిగి ఉంటాడు. అలాంటి వాడికి కర్మ కొంచెమే ఉంటుంది. ఇంకా వాడు ఏం చేస్తాడంటే ఆ జన్మలో ఇంకా ఎక్కువగా జ్ఞానాగ్నిని సంపాదించుకొని తనకున్న కొద్దిపాటి కర్మను కూడా లేకుండా చేసుకొని మోక్షాన్ని పొందుతాడు. ఆ మోక్షాన్ని పొందడంతోనే వాడి పదవి ఖాళీ అయిపోతుంది, విష్ణు పదవి. అప్పుడు మళ్ళా భూమి మీద అందరికంటే ఎక్కువ జ్ఞానశక్తి కలిగి ఉన్నటువంటి వాడు ఆ స్థానంలోకి వచ్చి విష్ణు పదవిని అలంకరిస్తాడు. అట్లా దేవతల పదవులు కూడా ఖాళీ అయిపోతూ ఉంటాయి, దానికి అర్హులు అందులోకి చేరిపోతూనే ఉంటారు. కాబట్టి ఈ విష్ణు, ఈశ్వర, బ్రహ్మ అనేటువంటి ఈ పదవులు కూడా భూమి మీదనే ఉన్నాయి. మనుషులే వాళ్ళంతా కూడా మనుషులే అని తెలుస్తా ఉంది. ఆ విధంగా శరీరధారులైన దేవతలు యోగాన్ని ఆచరించి ఏం చేసుకుంటారంటే కర్మ లేకుండా చేసుకొని మోక్షాన్ని పొందుతూ ఉంటారు. పెద్ద పెద్ద దేవతలు భూమి మీద ఉన్నా మాయ యొక్క ప్రాబల్యం వలన ఏమవుతుందంటే ఎవరికి కూడా తెలియకుండా పోతా ఉంది. దేవతలైన వారు గురువులుగా, జ్ఞానులుగా, యోగులుగా, భక్తిపరులుగా, సన్యాసులుగా ఎందరో ఉన్నారు. వారికి విరుద్ధంగా ఎందరో రాక్షసులు కూడా భూమి మీదనే మనుషుల రూపంలో ఉన్నారు. ఇప్పుడు ఈ రాక్షసులు అనే వాళ్ళు ముఖ్యంగా ఎలా ఉంటారంటే జ్ఞానము కలిగినటువంటి వారికి విరుద్ధముగా ఉంటారు. వాళ్ళంటే అస్సలు పడదు వీళ్ళకి, వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ రాక్షసులు అనే వాళ్ళకి జ్ఞానము ఉండదు, జ్ఞానశక్తి ఏమాత్రము ఉండదు. వీళ్ళు పరమాత్మ విషయాలంటే, దేవుని విషయాలంటే మాత్రం వ్యతిరేకంగా ఉంటారు. అసలు ఏమాత్రం నచ్చదు వాళ్ళకి. చాలా మటుకు తామస భక్తి గల రాక్షసులు తామే నిజమైన భక్తులు అనుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఈరోజు ఈ శ్లోకం ఒకే ఒక్క శ్లోకం మనం చెప్పుకున్నాము, 6వ శ్లోకము. ఇది చాలా పెద్దగా ఉండటం వలన ఇంతవరకు ఆపేసుకుందాము. వచ్చే వారము 7వ శ్లోకం చెప్పుకుందాం. అది కూడా వాళ్ళు ఈ రాక్షసులు ఎలా ఎలా ఉంటారు, ఎట్లా ఉంటారన్న విషయం అనేది మనకి చెప్తా ఉన్నారు. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.